ఈడోడు రాత్రి లేడు, పొద్దున్నే దర్శనం ఇచ్చాడు. రే రే అన్నా అన్నా వంశీ అన్నా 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 లేదన్నా, ఏందన్నా
ఏయ్ తన్నావు కదరా? ఏయ్ నిజం చెప్తున్నావు కదా?
అన్నా లేదన్నా, ఏందన్నా లోపల
తన్నట్టు అనిపించింది. ఏ కక్ష సాధింపు చర్యలు,
కక్ష సాధింపు చర్యలు అయితే జూన్లోనే వేయాలి కదన్నా.
కక్ష సాధింపు చర్యలేరా, రెడ్ బుక్ రాజ్యాంగం.
నా మనలో మన మాట, బెయిల్ వచ్చేదాకా నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకోవాలా. నిజం చెప్పన్నా ఇప్పటికైనా.
ఏం లేదురా, ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేశానని చెప్పి తీసుకొచ్చి లోపల పెట్టారు.
ఎప్పుడన్నా?
మొన్న నిన్న కాక మొన్న
ఏది మన ప్రభుత్వంలోనా?
కాదురా, ఈ గవర్నమెంట్లో నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం.
ఏది రెండు రోజుల క్రితం? అబ్బో, రెడ్ బుక్ బాగానే పనిచేస్తుంది, లాండ్ ఆర్డరు. ఇదేమన్నా మన ప్రభుత్వం అనుకుంటున్నామన్నా?
దోమలు బాగా గుర్తు
ఎంపీ గారిని కుటుంబాన్ని కిడ్నాప్ చేస్తే పట్టించుకోకుండా ఉంటాకి
దోమలు బాగా గుద్దేసినారా రాత్ర.
అది కనబడుతుందిలే అన్న. మొహం అన్న అన్న అది అటు అటుకోడు అటుకోడు వాళ్తాను చూడన్నా.
ఏ సెంట్రీ గారు ఫ్యాన్ పెట్టించండి నాకు. నాకు దుప్పటి కావాలి, పరుపు కావాలి, వేడి నీళ్ళు కావాలి నాకు. ఆ బాత్రూంలో నేను నాకు వెస్టర్న్ బాత్రూమ్ కావాలి, నాకు వెస్టర్న్ టాయిలెట్ కావాలి నాకు. సెంట్రీ గారు
నీళ్ళు కోర్టు ఇమ్మంటే ఇస్తారు. అక్కడ ఫ్రిడ్జ్, ఏసీ, దోమలు కొడుతున్నాయి. బా దోమలు కొట్టక లేకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారేంటి దీనికి?
అన్నో ఆపన్న, ఇక్కడ కూడా ఉన్న చేతుకు లేవే నువ్వు. ఇదేమన్నా మనకు ప్యాలెస్లో అనుకుంటున్నావు ఏంది
ఎందుకు ఎవర్రా ఇప్పిస్తా, మాజీ ఎమ్మెల్యేని ఇక్కడ. బా ఈ దోమలతో కుట్టించుకోలేకపోతున్నా నేను.
అన్న? ఏందన్నా
పవనన్నకి
అన్న ఇసరమంటావా
మీ అందరి బాలయ్య, నా ఒక్కడే ముద్దల మావయ్య బాలయ్య బాబు గారికి.
అన్న? ఏదో సౌండ్ వినపడుతుంది. ఏమన్నా సెంట్రీ గారు?